సార్, నా హస్బెండ్ గురించి ఏమన్నా తెలిసిందా?
ఇంకా లేదు, ఎంక్వైరీ జరుగుతుంది. బట్ మీరిచ్చిన డీటెయిల్స్ తోటి మాకు ఎలాంటి క్లూస్ దొరకలేదు. మాకింకా కొన్ని డీటెయిల్స్ అండ్ నిజాలు కావాలి, అది కూడా మీ నుండి.
నా నుండా? చెప్పండి సార్, ఆయన కోసం నా ప్రాణాలైనా ఇస్తాను. మీకేం కావాలో అడగండి.
<laughs> మీ ప్రాణాలు నాకెందుకండి, నాకు నిజాలు చెప్తే చాలు.
అడగండి సార్.
మీ హస్బెండ్ మీతో ఎలా ఉంటారు? మీ ఇద్దరి మధ్యలో ఏమైనా గొడవ లాంటివి ఏమైనా?
అయ్యో, అదేం లేదు సార్, మా మధ్య అలాంటి గొడవలేం లేవు. నేనంటే ఆయనకు చాలా ఇష్టం, ఆయనంటే నాకు ప్రాణం, మాకు మా బాబే లోకం.
ఓకే, ఆయనకి బయట ఆఫీసులో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితోనైనా గొడవలు, ప్రాబ్లమ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
నాకు తెలిసి అలాంటివి ఏం లేవు.